నమస్తే అండి, welcome to Dharani Talkies. మీకు బ్రహ్మి ముహూర్తానికి అంతటి ప్రాముఖ్యత ఎందుకు వచ్చిందో తెలుసా? అసలు బ్రహ్మి ముహూర్తం అంటే సూర్యోదయానికి ముందున్న తొంభై నిమిషాల కాలాన్ని బ్రహ్మి ముహూర్తం అంటారు కదా. ఆ కాలంలో ఏ పని చేసినా సిద్ధిస్తుందని, ఆ కాలంలో ఆ టైంలో చక్కగా ఆధ్యాత్మిక సాధన చేసేవాళ్ళు వారు యోగ సాధన చేసుకోవచ్చని, విద్యార్థులు చదువుకోవచ్చని, ఆ టైంలో చేస్తే మనకి శక్తులు బాగా బాగా ఉంటాయని, మనకి ప్రకృతి కూడా సహకరిస్తుందని మనం చిన్నప్పటి నుంచి వింటూ పెరిగి పెద్ద అయ్యాం కదా. ఇది ఎలా వచ్చిందంటే బ్రహ్మ అనూరుడికి వరమిచ్చారట. అనూరుడు ఎవరు? గరుత్మంతుడి తమ్ తమ్ముడు, అలాగే మన సూర్యుని రథాలు లాగే రథసారథి. అనూరుడు మన గుడ్డులో ఉండగా ఇంకా పిల్లగా పుట్టకముందే వారమ్మ వినతి అది కొట్టి పగలగొట్టి పిల్లాన్ని చూద్దాం అనుకుంటే సగం శరీరంతో పుట్టారట. పుట్టినప్పుడు బ్రహ్మను ప్రార్థిస్తే ఆయన వరం ఇచ్చాడట. ఏమని? ఎప్పుడైతే నువ్వు ముందు కనిపిస్తావో ఆ కాలాన్ని, అంటే ప్రప్రథమంగా నువ్వు కనిపించే కాలాన్ని బ్రహ్మి ముహూర్తం అంటారు. అప్పుడు ఏ దోషాలు ఏ విధమైన ఇబ్బందులు ఎవరికీ కలగవు. అందరూ నువ్వు వచ్చే కాలాన్ని, నువ్వు కనిపించే కాలాన్ని, మొట్టమొదటిగా కనిపించే కాలాన్ని పుణ్యకాలంగా భావిస్తారు అని అనూరుడికి వరమిచ్చారట బ్రహ్మ. అందుకే ఆ పొద్దుట కనిపించే ఆ కాలంలో బ్రహ్మీ ముహూర్తం అని, అందులో ఏ దోషాలు ఉండవని, ఆ టైంలో మీరు ఏ సాధన చేసినా ఫలిస్తుందని చెప్తారు పెద్దలు.